మీ ఎయిమ్ ఐటీ ఏఐ జాబ్ అయితే జాయిన్ నెక్స్ట్ ఇట్ ఛాలెంజ్ జాబ్ తెచ్చుకోండి ఐదు లక్షలు తీసుకోండి ఇది మనం ఆయిల్ కొంటున్నట్లనే ఆయిల్ అప్పుడు కొంటున్నప్పుడు క్రూడ్ ఆయిల్ రేపటి కోసం కొనం మనం జనవరి ఫ్యూచర్స్ ఇప్పుడు కొంటాం మనం వెల్ అడ్వాన్స్ వెల్ ఇన్ అడ్వాన్స్ యూ హ్లాన్ సో అట్లా సో మన వాళ్ళకి ఈ ఎంటైర్ పొజిషన్ ది ఆర్ నాట్ అండర్స్టాండింగ్ కానీ పేపర్లలో మీడియాలో ఎంతమందిని పంపించేశారు ఇంటికి వేలాది మంది ఉద్యోగం లేదు ఏం జరగట్లేదు ఎస్ దెర్ ఇస్ అ ఎక్స్పాన్షన్ లేదు కాకపోతే ఇక్కడ డబుల్ స్టాండర్డ్ ఏమన్నా ఉందా మీరు చెప్పినట్టుగా వాళ్ళని పంపించేస్తున్నారు లేకుంటే స్టూడెంట్స్ రానివ్వట్లేదు అక్కడ ఉన్నటువంటి వీసాలను కట్ డౌన్ చేస్తున్నారు ట్రంప్ మనతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నాలుగు సార్లు మోదీ కాల్ చేశారంట ఇలాంటి వార్తలు కూడా ఇవాళ ట్వీట్ చేశారు కదా ట్రూత్ సోషల్లో నేను మోదీతో మాట్లాడబోతున్నాను ఐఎమ్ వెరీ హ్యాపీ టు విల్ ద ట్రేడ్ డీల్ విత్ ఇండియా వెరీ సూన్ నవంబర్ డెడ్ లైన్ మనం ఆల్రెడీ పెట్టుకున్నాం ముందే పీయూష్ గోయల్ గారు ఎన్నోసార్లు చెప్పారు దట్ వీ విల్ ఫినిష్ ద డీల్ బై నవంబర్ ఎందుకంటే ఇంత పెద్ద డీల్ని మనం ఈజీగా ఫినిష్ చేయాలి మనం ఈయూతోని మనకు ఇంకా నడుస్తుంది నెగోసియేషన్ యూకేతో మనకి మూడున్నర నాలుగు సంవత్సరాలు పట్టింది యూకేతో ఎఫ్టీఏ కోసం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కోసం మోస్ట్ ఆఫ్ ద ప్రొడక్ట్స్ ఇండియా నుంచి వెళ్ళలేదు యూకేకి ఇప్పుడు జీరో పర్సెంట్ లేదు ట్రంప్ ఏమంటే నేను జీరో పర్సెంట్ చేయలేను మీరు నాకు జీరో పర్సెంట్ ఇవ్వాలి అంటే కస్టమ్స్ డ్యూటీ జీరో నేను ఎందుకు చేయలేనంటే మాకు కాంగ్రెస్ నుంచి అప్రూవ్ తీసుకోవాలంటే వాళ్ళ పార్లమెంట్ నుంచి అప్రూవల్ తీసుకోవాలి వాళ్ళు ఇవ్వరు సో మినిమం నాకు పదో పదిహేను శాతం పెట్టాల్సి వస్తుంది దట్ ఈస్ వాట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అది ముందు ఐదు ఉండే తర్వాత పది చేసి ఇప్పుడు పదిహేను ఇరవై ఐదు మన దగ్గర యాభై వేసింది అగైన్ రష్యన్ ఆయిల్ గురించి మాట్లాడుతున్నప్పుడు సేమ్ ప్రాబ్లం రష్యన్ ఆయిల్ని మనం ఇంకా కొంటామని చాలా క్లియర్గా ప్రధానమంత్రి చెప్పలేదు కానీ మిగతా అందరూ మాట్లాడుతూ చెప్పారు జయశంకర్ గారు కానీ మిగతా ఫారిన్ మినిస్టర్ మాట్లాడుతూ వీ విల్ బై ఆయిల్ ఫ్రమ్ ద బెస్ట్ సోర్స్ పాసిబుల్ ఎందుకంటే మాకు ఎంత తక్కువ రేట్లు వస్తే అంత మంత్ మేము అందుతాము మేము మేము విల్ నాట్ బై ఎక్స్పెన్సివ్ ఆయిల్ యుఎస్ ఏమంటున్నారు మా దగ్గర నుంచి ఆయిల్ షేల్ ఆయిల్ ఉంటుంది వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి దాట్ ప్రొడక్ట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది షేల్ ఆయిల్ది అది కూడా డిస్టెన్స్ ఆఫ్ షిప్పింగ్ ఇట్ యుఎస్ నుంచి ఇండియాకి తీసుకురావాలంటే ఆయిల్ మీకు వెస్టేషియా నుంచి దగ్గర పడుతుంది రష్యా నుంచి కూడా ఈజీగా తెప్పించుకోవచ్చు ప్రాబ్లం లేదు పెద్ద డిస్టెన్స్ ఏం లేదు ఎందుకంటే రష్యాకి డిఫరెంట్ పైప్ లైన్స్ ఉన్నారు మన గోడర్ పోర్ట్ మన మన ఇరాన్లో డీల్ చేస్తున్నాం చూడండి యూఆర్ ప్లానింగ్ టు బ్రెయింగ్ ది ఆయిల్ దేర్ అక్కడి నుంచి మనం ఇక్కడ తీసుకురావడానికి భారతదేశం రెండు రోజులు వచ్చేస్తుంది షిప్ మిగతాది ఆరు రోజులు ఏడు రోజులు తీసుకుంటుంది అనమాట సే ఇట్స్ ఆల్ ఎ బిగ్ ప్రాసెస్ కానీ మన దగ్గర ఉన్న మీరు అడిగిన స్టూడెంట్స్ అడిగారు ఇట్స్ ద డిఫరెంట్ థింగ్ అది దానికి ఒక పెద్ద ప్రాబ్లం ఉంది లేదని చెప్పలేము మన దగ్గర ఎస్పెషలీ తెలుగు స్పీకింగ్ స్టేట్స్లో యుఎస్కి వెళ్ళడం అనేది ఒక పెద్ద ఫ్యాడ్ యూఎస్కి వెళ్ళకపోతే వాడు యూజ్లెస్ ఫెలో అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు పనికిరాదు ఇక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఈవెన్ యూరోప్కి వెళ్ళి జర్మనీకి వెళ్తే కూడా నో నా అన్నాను యూఎస్కి వెళ్ళలేదు కదా నువ్వు ఫినిష్డ్ చదివేరా అక్కడ పెట్రోల్ బంక్లో సూపర్ మార్కెట్లో పనిచేస్తారు ట్రంప్ ఏమంటున్నారు మీరు చదవడానికి వచ్చారు చదవండి దాని తర్వాత వెళ్ళిపోండి ఆప్షన్ ఓపీటీస్ ఉన్న ట్రైనింగ్ ఉంటుంది ఇంకా రెండు సంవత్సరాలు ఉండొచ్చు కావాలంటే మిస్యూజ్ చేస్తున్నారు అందరం అనట్లేదు సర్టన్ పర్సంటేజ్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే డౌన్ అక్కడ నడుస్తుంది నాలుగు వేల ఆరు వందల మందిని లాస్ట్ మూడు నెలలు పంపించేశారు ఇండియాకి స్టూడెంట్స్ని ఎందుకంటే కోర్స్ అయిపోయిన తర్వాత కూడా అక్కడ ఏదో చిన్న పని చేసుకుంటే ఇల్లీగల్గా చేస్తున్నారు ఎవరైనా అమెరికన్ వర్కర్కో లేకుంటే లీగల్ వర్కర్కి పది డాలర్లు ఇవ్వాలంటే గంటకి మన వాళ్ళు వెళ్ళి ఐదు డాలర్లు పని చేస్తారు సో ఇస్ మొన్న మీరు కూడా వెళ్ళొచ్చారు యూఎస్కి యూ నో ద సిచ్యువేషన్ ఇట్ ఇస్ లైక్ దాట్ అది ఎప్పటి నుంచి అట్లనే ఉంది దాని తర్వాత ఎట్లయినా గ్రీన్ కార్డ్ ఒకటి వచ్చిన తర్వాత దానికోసం వెయిట్ చేస్తారు దాని తర్వాత సిటిజన్షిప్ నెక్స్ట్ ఇది మీ షుడ్ ఒక కంట్రీకి వెళ్ళినప్పుడు ఇప్పుడు మనం బంగ్లాదేశాలని రోహింగ్యాలు తిట్టుకుంటాం ఇక్కడ ఏ వాళ్ళు వచ్చి మన దగ్గర వచ్చి మొత్తం మన ఉద్యోగం తీసుకెళ్ళిపోతున్నారు మన ఇక్కడ మన భారతదేశం ఏంటంటే ధర్మశాలని అనేది అంటాం మనం యుఎస్ కూడా అదే అంటున్నారు మా సిటిజన్స్ ఉన్నారు వాళ్ళకు ఉద్యోగం కావాలి మీరు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు అని ట్రంప్ ఎందుకంటే ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ దాని మీద ఉండే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అమెరికన్ జాబ్స్ ప్రొటెక్ట్ చేస్తాం సో న్యాచురల్లీ ఆయన చేస్తారు అది కానీ మన దగ్గర ఏముండాలంటే హై అండ్ స్కిల్స్ చిప్ డిజైన్ ఉండొచ్చు ఏఐ బేస్డ్ వర్క్ ఉండొచ్చు రొబోటిక్స్ ఉండొచ్చు దాంట్లో హై అండ్ వర్క్ చేసేటోళ్ళని ఇప్పుడు అడుగుతున్నారు వాళ్ళంతా మిగతా లో అండ్ మాకు వద్దు ఇది దుబాయ్లో కూడా జరిగింది సెవెంటీస్ ఎయిటీస్ నైంటీస్ అప్ టు టూ థౌజండ్ దుబాయ్లో కన్స్ట్రక్షన్ భూమి ఉండే వర్కర్లు కావాలి సిమెంట్ హ్యాండిల్ చేసే మిక్సర్స్ కావాలి అట్లనే సెంటరింగ్ చేసేటోళ్ళు కావాలి ప్లాస్ట్రింగ్ చేసేటోళ్ళు కావాలి ఎలక్ట్రీషియన్స్ కావాలని ఇప్పుడు ఆ ఫేస్ అయిపోయింది దుబాయ్లో ద కన్స్ట్రక్షన్ ఫేజ్ ఇస్ ఓవర్ నా ద మెయింటెనెన్స్ ఫేస్ ఇస్ గోయింగ్ ఆన్ నడిపించడానికి మనుషులు కావాలి సో దాట్ స్కిల్ ఇస్ డిఫరెంట్ అనమాట మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కూడా చదవడానికి ఎందుకు వెళ్తారు కొన్ని యూనివర్సిటీస్ అసలు పేపర్లో కూడా ఉండదు అట్లాంటి యూనివర్సిటీ కూడా వెళ్ళారు మన ఇక్కడ మనకు కొంచెం ఎడ్యుకేషనల్ కన్సల్టెన్స్ కూడా ఆ బిజినెస్ చేస్తారు వాళ్ళు లేనిపోయిన లోన్లు ఇచ్చేసి మీకు అన్నీ చూపించేసి మిమ్మల్ని ఎక్కడో ఆకాశం మీద ఎక్కిచ్చేస్తారు వాళ్ళు అక్కడ వెళ్ళినాక అంతే సంగతి మీరు ఈజీగా అదే అయిపోతారు అయిపోతారు అది ఎప్పుడు యూఎస్ పాపులర్ పాపులారిటీ తగ్గిందో అవి టఫ్ అయిపోయినప్పుడు కెనడా మొదలుపెట్టారు కెనడాకి పాపులేషన్ తక్కువ వాళ్ళకి మనుషులు కావాలి అక్కడ సో న్యాచురలీ ది ఆర్ ఆస్కింగ్ ఇండియన్స్ని అలో చేస్తున్నారు చాలా మటుకు వెళ్తున్నారు అక్కడ కూడా కానీ అక్కడ కూడా ఒక బ్యాక్ లాష్ వచ్చేసింది ఇప్పుడు మనం మొన్న ఆస్ట్రేలియాలో చూసాం ప్రొసెషన్ తీసారు ఆస్ట్రేలియన్స్ మీరు వినుంటారు టీవీలో వచ్చిన అని వాళ్ళు ఏమంటున్నారు ఇండియన్స్ని పంపించేసేయండి మాకు వద్దు ఇక్కడ అని యూ హ్ క్రియేటెడ్ దట్ సిచ్యువేషన్ సో ట్రంప్ని మీరు తిట్టి ఫైదా లేదు వీ షుడ్ ఫైండ్ అ వే టు సాల్వ్ ద ప్రాబ్లమ్ మోదీ గారు ట్రంప్ తను కూర్చొని మా పిల్లలకి యాభై వేల పిల్లలకి అడ్మిషన్ ఇవ్వండి అంటే మన దగ్గర నుంచి వెళ్ళే డబ్బులే కదా అది వీఆర్ స్పెండింగ్ బిలియన్స్ అక్కడ వెళ్ళి ఫీస్లో కడుతున్నాం హాస్పిటల్ లాంటివి కడుతున్నాం ఫుడ్ అండ్ అకామిడేషన్ కోసం కడుతున్నాం చాలా ఉన్నాయి అక్కడున్న యూనివర్సిటీ కూడా వీళ్ళు కావాలి లేకుండా వాళ్ళు తాళమేసి వెళ్ళిపోతారు రే కానీ మీరు హవర్డ్ కానీ ఈఎల్ గాంటి కొలంబియా లాంటిది యూపీఎన్ లాంటి అట్లాంటి హై ఎండ్ ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళేటప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు ప్రాబ్లమ్ ఈజ్ విత్ ద లో ఎండ్ ఇన్స్టిట్యూట్స్ అక్కడ వెళ్ళి మళ్ళీ మీరు పాలెస్టీనియన్ కాస్ట్ కోసం అది ఇది అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తే డెఫినెట్గా పంపించేస్తారు వాపస్ ఇప్పుడు మీ సోషల్ మీడియా యాక్టివిటీస్ కూడా మేము దీని గురించి ముందు కూడా మాట్లాడాం ఇక్కడ నుంచి వెళ్ళే పిల్లల సోషల్ మీడియా యాక్టివిటీ కూడా చెక్ చేస్తున్నారు కొంతమంది డిలీట్ చేసేస్తున్నారు వాళ్ళ పాత యాక్టివిటీని ఏదో గ్రేటర్ తన్బర్గ్ని లేకుంటే మన అరవింద్ కేజ్రీవాల్ని ఫార్మర్ ప్రొటెస్ట్ని అంత సపోర్ట్ చాలా చాలామంది ఉన్నారు మన దగ్గర స్టూడెంట్స్ ఆ బ్లడ్లో వాళ్ళు కొంచెం గరం ఉంటుంది అప్పుడు బ్లడ్ అనమాట ఇప్పుడే సడన్గా వాళ్ళకి అర్థమైపోయింది అది తీసుకెళ్లి యూఎస్కి వెళ్తే వాడు విజా ఇవ్వడు నాకు ఇప్పుడు ఇన్ పర్సన్ విజా రామ్ వాళ్ళు ఫ్రమ్ ద కంట్రీ ఆఫ్ ఆరిజన్ ఇఫ్ యూఆర్ ఇన్ ఇండియన్ ఇండియన్ కంట్రీ ఇండియాకి వచ్చి మీరు విజా ఇంటర్వ్యూ అటెండ్ చేయండి చాలా మార్పులు వస్తున్నాయి కానీ మోదీ చేసేది ట్రేడ్ డీల్ అండ్ ట్రంప్తోని ఎడ్యుకేషన్ డీల్ కాదు ఎడ్యుకేషన్ డీల్ చేయాల్సింది సపరేట్ సెక్షన్ అది దానికి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మన వైపు నుంచి చాలా మార్పులు తీసుకురావాల్సింది వీ షుడ్ ఎన్ష్యూర్ దట్ ఓన్లీ ద బెస్ట్ ఆఫ్ ద స్టూడెంట్స్ విల్ గో దేర్ ఏదో యూఎస్కి వెళ్ళాలని కాదు బికాస్ దెర్ ఆర్ ఇన్ ఆఫ్ ఆప్షన్ మీకు జర్మనీకి వెళ్ళొచ్చు మీరు ఫ్రాన్స్కి వెళ్ళొచ్చు మీరు యూరోప్లో చాలా కంట్రీస్ ఉన్నాయి ఓకే దాని తర్వాత మన వాళ్ళు కెనడా అయిపోయిన తర్వాత ఆస్ట్రేలియాకి వెళ్ళారు మీకు గుర్తుంటుంది అక్కడ కూడా బ్యాక్లో సో లెట్ అస్ నాట్ బిల్డ్ అ సిస్టమ్ వేర్ ఇండియన్స్ అనగానే వీ డోంట్ వాంటమ్ అని చెప్పకుండా మనం ట్రేడ్ డీల్ కానివ్వండి ఎడ్యుకేషనల్ డీల్ కానీ అన్ని చెప్పించుకోవాల్సి వస్తుంది సో ఇక్కడే మనం చాలా స్టబన్గా ఉన్నాం మోదీ స్టబన్గా ఉన్నాడు కాబట్టి అక్కడ కొంచెం టోన్ డౌన్ చేశాడు ట్రంప్ మనకి ఇప్పుడు తప్పని పరిస్థితుల్లో అనివార్యత ఉంది కాబట్టి మన దగ్గరకు వస్తున్నారు అనేది జియో పాలిటిక్స్ అదే ఉంటుందండి యువర్ ఎనిమీస్ ఎనిమీస్ మై ఫ్రెండ్ అంటాం ఇంగ్లీష్లో సో న్యాచురల్లీ మనం యుఎస్తో మన గొడవ ఉన్న మనం చేసాం డైరెక్ట్ చైనా దగ్గరికి వెళ్ళాం లక్లీ ఎస్సీఓ సమిట్ ఉండే ఆ టైంలో పూటిన్ కూడా వచ్చారు దానికన్నా ముందు రాలేదు పూటిన్ రాలేదు జీ రాలేదు లాస్ట్ ఎస్సీఓకి మోదీ గారు వెళ్ళారు ముగ్గురు కలిసే ఫోటో ఒకటి ఫేమస్ ఫోటో ఒకటి ఉంది దాంతో ట్రంప్ భయపడి ట్రంప్ ట్వీట్ కూడా చేశారు సో ట్రూత్ సోషల్లో దట్ గాన్ టు ద డార్క్ చైనా అని చెప్పేసి ట్రంప్కి అన్నిటికంటే పెద్ద భయం రష్యా కాదు చైనా యాక్చువల్ ఎకనామికలీ మ్యానుఫ్యాక్చరింగ్ వైజ్ అండ్ మిలిటరీ వైజ్ చైనా యుఎస్కి చాలా పెద్ద కాంపిటీషన్ రష్యా కూడా ఉన్నారనుకోండి కానీ రష్యా యూక్రెయిన్ వార్ తర్వాత కొంచెం వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ దెబ్బతి అన్నది వాళ్ళ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ దే విల్ పికప్ దాంట్లో ప్రాబ్లం మీరు రష్యన్ జీడిపి చూస్తే యూఎస్ కన్నా ఎక్కువ వాళ్ళది కానీ వాళ్ళ ఫైనాన్షియల్ అంతా బ్లాక్ చేసి శాంక్షన్స్ పెట్టారు చాలా మటుకు సో వాళ్ళ త్రీ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ యూరోప్లో ఫ్రీజ్ అయిపోయింది వాళ్ళు ఎస్ మనం టఫ్గా ఉన్నాం టఫ్గా ఉండాల్సింది టుడేస్ జియో పాలిటిక్స్లో మీరు బెండ్ అయితే మిమ్మల్ని కోసి పడేస్తారు వాళ్ళు యూ కెనాట్ మీరు స్ట్రైట్గా నిలబడి ఫైట్ చేయాల్సిందే సో దట్ ఇస్ ద మెయిన్ థింగ్ వీ నీట్ టు డూ సో ఇట్లాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా మోదీ గారు చేసిన స్ట్రాటజీని మొన్న జెరూజలం పోస్ట్ యువ ఇజ్రాయల్ న్యూస్ పేపర్ చాలా ఫేమస్ న్యూస్ పేపర్ వాళ్ళకు చాలా మంచి ఆర్టికల్ రాశారు దేవర్ కంపేరింగ్ నెటన్యాహు అండ్ మోదీ గాజాలో ఒక హాస్పిటల్ మీద ఒక స్ట్రైక్ జరిగింది ఒక బాంబు అట ఇజ్రాయిల్ వాళ్ళు చేశారు చేసినప్పుడు దాంట్లో ఆరుగురు జర్నలిస్టు కొంతమంది డాక్టర్లు చనిపోయారు పెద్ద గొడవ అయింది ఇజ్రాయిలీ ప్రైమ్ మినిస్టర్ నెటానియావు మళ్ళీ వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ వాళ్ళందరూ చీఫ్ ఆఫ్ స్టాఫ్ అందరు అపాలజెస్ చేశారు వచ్చి విత్ ఇన్ అవర్స్ ఇన్ త్రీ ఫోర్ అవర్స్ నెక్స్ట్ డే థర్డ్ డే తెలిసింది దాంట్లో నలుగురు హమాస్ టెర్రిస్ట్ ఉన్నాయని ఇప్పుడు మీరు ఆల్రెడీ అపాలజెస్ చేసేసారు అపాలజీస్ రిటర్న్ తీసుకోలేరు షుడ్ యూ హ్యావ్ వెయిటెడ్ సో వాళ్ళ అన్నారు లర్న్ ఫ్రమ్ మోదీ ఏ రియాక్షన్ లేరు ట్రంప్ అదన్నారు ఇదన్నారు తిట్టారు అది అన్నారు మోదీ ఫోన్ చేయట్లేదు అన్నారు నేను అది చేస్తాను అది చేస్తాను అన్నారు ఏ నాట్ ఈవెన్ అ సింగిల్ వర్డ్ దానికోసం ఇంగ్లీష్ అంటారు పిక్చర్ స్పీక్చర్ థౌజండ్ వర్డ్స్ అని ఆ ఫోటో పెట్టేసి కథం చేస్తే మొత్తం ఇంపాక్ట్ వచ్చేస్తుంది అంత సో ట్రంప్ దానికోసం దిగి వచ్చారు ఎందుకంటే ట్రంప్కి ఇప్పుడు రష్యా చైనా కలిసే ప్రాబ్లం లేదు వాళ్ళు న్యాచురల్ లాలయస్ వాళ్ళు కానీ అదే ఎందుకంటే ఇద్దరు డిక్టేటర్షిప్స్ మన దగ్గర అట్లా కాదు మన దగ్గర డెమోక్రసీ ఉంది సో న్యాచురల్ అండ్ దిస్ మార్కెట్ నూట నలభై కోట్ల మంది ఉన్న మార్కెట్ ఇస్ హ్యూజ్ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అట్లాంటి పరిస్థితుల్లో మన దగ్గర ఉన్న నాలెడ్జ్ మన దగ్గర ఉన్న టెక్నాలజీ అడ్వాంటేజ్ మన దగ్గర ఉన్న సైంటిఫిక్ పూల్ స్టెమ్ కానీ స్టెమ్ స్టెమ్ లాంటి కోర్సెస్ మన దగ్గర ఉన్నప్పుడు మనలాంటి ఐఐటీస్ మనలాంటి ఐఐఎంస్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఇండియా ఇస్ ఫార్ అహెడ్ చైనా కాదు బట్ వీఆర్ ఫార్ అహెడ్ ఆఫ్ అదర్ కంట్రీస్ మిగతా కంట్రీస్తో పోల్స్తే కానీ ఎస్ చైనాతో మనకి ఇంకా చాలా క్యాచింగ్ అప్ ఉంది ఎస్పెషలీ మ్యానుఫ్యాక్చరింగ్లో మనం ముప్పై సంవత్సరాలు బిట్వీన్ నైన్టీన్ సెవెంటీ అండ్ నైన్టీన్ వన్ మనం వీ లాస్ట్ లాడ్ ఆఫ్ టైమ్ సిక్స్టీ నుంచి నైన్టీ దాకా మన మ్యానుఫ్యాక్చరింగ్ పెద్దగా దెబ్బతిన్న మన ఈ సోషలిస్ట్ మోడల్కి వెళ్ళి రష్యన్ మోడల్ తీసుకొని పెద్ద పెద్ద స్టీల్ ప్లాంట్లు అన్ని కట్టాం దట్ ఆస్ బికమ్ యూజ్లెస్ నా సో ఎనివే దాట్స్ అ డిఫరెంట్ డిబేట్ కానీ నేను మీరు అడిగిన ప్రశ్నకి ట్రంప్తో టఫ్గా ఉండాల్సి ఉండాల్సిందే ఎక్కడికి ఎవరెవరు టఫ్గా ఉంటారో వాళ్ళతో ట్రంప్ దిగి వస్తారు చూసాం మనం దీనికన్నా ముందు కూడా వెరస్ మెక్సికో కానీ మెక్సికో లాంటి దేశం మేము ఆయన అన్నారు మనకు చాలా డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు ట్రంప్ డాన్స్ చేస్తే వాళ్ళు డాన్స్ చేస్తారు నేను డాన్స్ చేయమంటే కూర్చోమంటే కూర్చుంటారని ఈ అ ప్రెసిడెంట్ ఆఫ్ అనదర్ కంట్రీ ఆలోచించండి నేను ఏం కావండి చేస్తే మీరు చేస్తారు నా కోసం ఎందుకంటే ఒకసారి చేశారు తారీఖు తగ్గించామని తగ్గించేస్తాం మనం తగ్గి మనం సారీ వీ విల్ నాట్ డూ ఇట్ మనకు కూడా ఒక ఆత్మగౌరం ఉంటుంది ఒకటి ఈగో ఉంటుంది మనకి హెల్దీ ఈగో ఉండాలి అంతే సో వీ విల్ నాట్ డూ ఇట్ యాజ్ నేషన్ ఇప్పుడు మోదీ చాలా ఈజీ ఉండే అన్నిటి ఎగ్రి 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 అని చెప్పి సంతకం పెట్టేసి అయిపోతుండే ఈ శాంక్షన్స్ ఏమో లేకపోతుండే కానీ లాంగ్ టర్మ్లో డ్యామేజ్ వస్తుండే మనకి ఆ లాంగ్ టర్మ్ డ్యామేజ్ ఇప్పుడు ఉండదు అండ్ ఇస్ ద మెయిన్ థింగ్ లాంగ్ టర్మ్ డ్యామేజ్ పక్కన పెట్టేసి వీ హ్యావ్ టు నౌ టేక్ కేర్ ఆఫ్ సరే ట్రంప్ వచ్చారు కదా మనం కూడా మాట్లాడదాం మనం కూడా ఇప్పుడు లేదు గుర్రం మీద కూర్చొని నేను మాట్లాడలే అని చెప్తే అట్లా కాదు కదా సో ఎలిఫెంట్ అండ్ డ్రాగన్ ఆ డాన్సింగ్ అని చెప్పి ట్రంపే చెప్పారు అండ్ డెఫినెట్లీ ఈ యొక్క ట్రేయోకా ఆఫ్ పవర్ రష్యా చైనా ఇండియాది మనం దాన్ని డైల్యూట్ చేయకూడదు ట్రంప్ ఇవాళ చెప్పారు మళ్ళీ రేపు ఇంకేదో చెప్తారు మళ్ళీ యుఎస్ కెన్ నెవర్ బి ట్రస్టెడ్ సెవెంటీ వన్ వార్లు అదే చేశారు మళ్ళీ దాని తర్వాత న్యూ పోఖ్రాన్ టూ చేసినప్పుడు వాజ్పేయి గారు ఉన్నప్పుడు అదే మనమే శాంక్షన్స్ పెట్టారు శాంక్షన్స్ పెట్టారు నాట్ కాదు అంటే మీరు ఒక ప్రోడక్ట్ కొనలేరు అమ్మలేరు ఆ పరిస్థితికి వచ్చేసాం మనం గా మన క్రయోజెనిక్ ఇంజిన్స్ కావాలంటే మొత్తం ఆపేశారు నంబి నారాయణ గారిని కేసులు ఎరికిచ్చారు యుఎస్ వాళ్ళు సిఏ యూజ్ చేసి పాపం ఆయన ఎందుకు ఆ ప్రాజెక్ట్ డిలే చేయడానికి ఎందుకంటే వివర్ పోఖ్రాన్ చేశామని చెప్పేసి దాని తర్వాత చూడండి ఇప్పుడు వాజ్పేయి రెఫ్యూజ్ టు బెండ్ జార్జ్ ఫెర్నాండస్ ఆ టైంలో దానికన్నా ముందు కుక్క కోలాని బయట తరిమి కొడితే థమ్స్అప్ గ్రో అయింది అప్పుడు ఇప్పుడు కూడా థమ్స్అప్ ఇస్ నెంబర్ వన్ ఇండియన్ బ్రాండ్ సో అట్లా చాలా ఉంది కొంతమంది అన్నారు ఓ కేఎఫ్సీ బ్రాడ్ బాయ్కౌట్ చేద్దాం మన మెక్డానల్డ్స్ బాయ్ చేద్దాం పెప్సీ తాగొద్దు కోక్ తాగొద్దు దాట్స్ ఆల్ చైల్డిష్ అది కాదు చేస్తే అది మన బంగ్లాదేశ్లో ఎక్కడ చూసాం అట్లాంటి ప్రొటెస్ట్ అంతా మన దగ్గర మెచ్యూర్గా రియాక్ట్ కావాలి మోదీ గారు ఈస్ డీలింగ్ ఇన్ వెరీ వెరీ మెచ్యూర్ మేనర్ ఇది అయిపోయిన తర్వాత డెఫినెట్గా ఎస్ వి షుడ్ నెగోషియేట్ అండ్ నెగోసియేషన్లో మోదీస్ ఛాంపియన్ ట్రంపే చెప్పారు అది గుజరాతీతో బార్గెన్ చేయడం అనేది అంత ఈజీ కాదు అండ్ పీయూష్ గోయల్ ఈస్ నో లెస్ చార్టర్డ్ అకౌంటెంట్ హీ నోస్ ఆయన మినిస్ట్రీ అనేది చాలా బాగా తెలుసు కానీ ఇట్ ఈస్ నాట్ హిజ్ ఓన్ డిసిషన్ ఆయన డిసిషన్ ఒకరే కాదు కదా ఇట్ ఈస్ అ క్యాబినెట్ డిసిషన్ సో డెఫినెట్గా ఎన్నోసార్లు తిరిగి వచ్చారా ఇళ్ళు తిరిగి వచ్చారు డెఫినెట్ వీ విల్ గో హాఫ్ వే వాళ్ళు కూడా హాఫ్ వే రావాల్సింది మన అన్నిటికీ మనం ఎస్ చెప్పావు మనకి కొన్ని మనం ఎస్ చెప్తాం వాళ్ళు కూడా కొన్నింటికి ఎస్ చెప్పాలి మనకు కూడా యాక్సెస్ కావాలి యూఎస్ మార్కెటింగ్ ఎవరు వచ్చి చెప్పారు ఐటీ మీద ట్యాక్స్ పెడుతున్నారు ఇసర్ నాన్ థింగ్ ఐటీ ఇస్ నాట్ డన్ దాట్ విత్ వీళ్ళకి అర్థం కాదు మాట్లాడుతున్నారు వాళ్ళు అర్థం కాదు ఎందుకు ఫార్మా మీద ఎందుకు పెట్టలేదు అండి యాభై శాతం వాళ్ళకి అవసరాలున్నాయి అది ఇప్పుడు మీరు ఐటీ కంపెనీస్ ఏమవుతుంది వాళ్ళ ప్రొడక్ట్స్ ఎక్స్పెన్సివ్ అవుతుంది మనకు ప్రాబ్లం లేదు టారిఫ్ ఎవరు కడుతున్నారు అమెరికన్ కన్జ్యూమర్ కడుతున్నారు ఇప్పుడు ఇండియన్స్ కట్టలేదు చైనీస్ కట్టట్లేదు సో దిస్ ద మెయిన్ థింగ్ మీ నీట్ అండర్స్టాండ్ సో ఇవాళ పొద్దున కూడా డిబేట్లో అడిగినప్పుడు ఇంకో ఛానల్ అడిగారు అన్నారు యాభై శాతం ఇది మళ్ళీ పెడితే ఏమవుతుంది ఐటీ అని ఏం కాదు మైక్రోసాఫ్ట్ రెండు లక్షలు స్క్వేర్ ఫీట్ తీసుకున్నారు మన మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో వాళ్ళ మెయిన్ క్యాంపస్ పక్కన ఎందుకు తీసుకుంటారండి దేశీయ గ్రోత్ దేర్ అండ్ అమెరికా ఒక్కటే కాదు కదా ఈ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ వెళ్ళేది లోకం మొత్తం కొంటున్నారు ఇక్కడ విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్ ఎక్కడ అన్నింటి ఉంటుంది మీ అరకలు ఎక్కడ కూడా వాడతారు అమెరికా ఒకటే కాదు జస్ట్ కరెక్ట్ ఇట్స్ అ హ్యూజ్ మార్కెట్ నో డౌట్ కానీ మనం కూడా యాజ్ అ పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్ నుంచి మాట్లాడాలి మా దగ్గర ఉన్న టెక్నాలజీ మా దగ్గర ఉన్న మ్యాన్ పవర్ అండ్ మా దగ్గర ఉన్న మార్కెట్ యాక్సెస్ నూట నలభై కోట్ల మంది మార్కెట్ యాక్సెస్ కావాలంటే మీరు కూడా దిగి రావాల్సిందే మేము కూడా కొంచెం వీ విల్ ఆల్సో సాఫ్ట్ అయినా వి విల్ మీట్ హాఫ్ వే అది మన స్ట్రాటజీ ఉండాలి